మన గమ్యం ఏమిటి? మన లక్ష్యం ఏమిటి? మన దగ్గర ఈ వాక్యం ఎందుకున్నది? దీన్ని ఎక్కడి వరకు మనం తీసుకెళ్లాలని దేవుడు ఆకాంక్షిస్తున్నాడు. దేవుడు ఆకాంక్షిస్తున్నాడు. ఒక వ్యక్తి ద్వారా ప్రారంభించబడిన ఈ విప్లవం మన దేశంలో ఒక భాషకో ఒక ప్రాంతానికో పరిమితం అయిపోవలసిందేనా? దీని కొరకు మనము మన బిడ్డలు ప్రపంచంలోనికి వెళ్ళి సత్యాన్ని అందించగలిగే ప్రణాళికలు మన దగ్గర లేవా? మీ పిల్లలను దేవుని కొరకు ఇవ్వగలరా? ప్రపంచ స్థాయికి మీ పిల్లలను మీరు తీసుకుని వెళ్ళలేరా? వెళ్ళరా? ఏం చేస్తారు? స్థితిమంతులు ఆలోచించలేరా? ధనవంతులు ఆలోచించలేరా? మీ బిడ్డల విషయమై ఒక అడుగు, బలమైన అడుగు వెయ్యలేవా దేవుని కొరకు? ప్రపంచ దేశాలలోనికి ఈ సత్యాన్ని మనం తీసుకువెళ్ళలేమా? భౌతికంగా తీసుకువెళ్ళలేమా? మౌఖికంగా మనం తీసుకువెళ్ళలేమా? తీసుకువెళ్ళాలి.